ఇచ్చిన ఆరు వందల హామీలను పెడచెవిన పెట్టి రాష్ట్రాన్ని అవినీతి పాలన చేసి ప్రత్యేక హోదాని కూడా తుంగలో తొక్కేశారంటూ Chandrababu పాలనపై కొందరు నాయకులు విమర్శలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. అందులోనూ రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నారా Chandrababu నాయుడు అధికారంలోకి రావడానికి కాపు ఓట్లు ఎంతవరకు పనిచేశాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కాపులకు రిజర్వేషన్ కల్పిస్తాననడంతో కాపు నేతలు, కాపు వర్గాలు Chandrababu నాయుడికి ఏకపక్షంగా ఓట్లు గుద్ది గెలిపించారు. అయితే అధికారంలోకి వచ్చాక నారా Chandrababu నాయుడు కాపుల సమస్యలపై దృష్టి పెట్టకుండా తన ఖజానాని నింపుకునే పనిలో పడ్డాడంటూ కొందరు కాపు నేతలు ఇప్పటికే బాబుపై విమర్శలు గుప్పించిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఇదే తరహాలో కాపు సామాజిక వర్గానికి పెద్ద తల అయిన Mudragada Padmanabham కూడా ఏపీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడుపై తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. సీఎం Chandrababu తన దగ్గర ఉన్న అధికార బలంతో తన ఉద్యమాన్ని తొక్కేస్తున్నాడంటూ ముద్రగడ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇక ఈ నేపథ్యంలోనే Mudragada Padmanabham సీఎం Chandrababu నాయుడికి పెద్ద స్కెచ్ వేశారంటూ వార్తలు వస్తున్నాయి. ఇక అసలు విషయంలోకి వెళ్తే తాజాగా ఓ మీటింగ్ లో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో సీఎం Chandrababu ని ఓడించడమే తన లక్ష్యమంటూ Mudragada Padmanabham తెలియపరిచారు. అది మాత్రమే కాకుండా Chandrababu నాయుడు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం వల్లే కాపు జాతి రోడ్డెక్కాల్సి వచ్చిందని, కాపులను మోసం చేసిన Chandrababu ని సముద్రంలో కలుపుదామంటూ కాపు వర్గాల వారికి పిలుపునివ్వడం జరిగింది. ఇక కాపు రిజర్వేషన్లకు ఖచ్చితమైన హామీ ఏ పార్టీ అయితే ఇస్తుందో వారికే కాపు జాతి మద్దతిస్తుందని Mudragada Padmanabham తేల్చి చెప్పేశారు. భారతీయ జనతా పార్టీ మరియు తెలుగుదేశం పార్టీలు సఖ్యతగా ఉన్నప్పుడు కాపు రిజర్వేషన్ బిల్లును పంపలేదని, BJP నుండి TDP విడిపోయాక బిల్లును పంపారని ముద్రగడ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో Chandrababu నాయుడుపై తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో దొంగ నాటకాలకు తెలుగుదేశం పార్టీ నాయకులు దీక్షల రూపంలో తెరలేపారని పేర్కొన్నారు. ఇంత దారుణంగా కాపు జాతిని మోసం చేసిన Chandrababu అనే మోసగాడికి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో సరైన బుద్ధి చెప్పాలంటూ కాపు వర్గాలకు పిలుపునిచ్చారు Mudragada Padmanabham. ఇక దీంతో ఈసారి కాపు ఓట్లు చీలుతాయని, Chandrababu నాయుడికి ఇది పెద్ద ఎదురు దెబ్బే అంటూ కొందరు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.